Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులు అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two seventy rupees first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పద్నాలుగు కేజీల బాక్సులు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది థర్డ్ క్వాలిటీ. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees Chintamani fourteen K G box top rate and first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.